అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలోని యస్ రాయవరం మండలంలో మాజీ సీఎం ఎన్టీఆర్ విగ్రహాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత ఘనంగా ఆవిష్కరించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, పలువురు ఎన్డీఏ నేతలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. సభలో మంత్రి అనిత మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి మరియు సంక్షేమం దిశగా ముందుకు సాగుతుందని, గత ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి వాగ్దానం మాత్రమేనని, చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధికి పెద్దపీట వేయారని తెలిపారు. వ్యవసాయ రంగానికి మహిళలకు ఉచిత బస్సు సేవలు, 3 సెంట్ల స్థలాలు, 1,00,000 ఉద్యోగాలు అందిస్తామని ప్రకటించారు. అలాగే యస్ రాయవరం నుండి పెనుగొల్లు రహదారి నిర్మాణం, గ్రామానికి జూనియర్ కాలేజ్ మంజూరును వెల్లడించారు. టీడీపీ, జనసేన నేతలు, ఎన్డీఏ కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, అలాగే శ్రీ పల్లా శ్రీనివాస్ గారు. హలో, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే.
ఇక్కడ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే వాళ్ళు కులాల మధ్యలో ఎత్తారు కాబట్టి. కానీ అక్కడ విషయం ఏంటంటే ఒక అతను ఆర్థిక లావాదేవీల కారణంగా డబ్బులు అడిగాడని ఒక అతన్ని చంపేశాడు. చంపిన వెంటనే ఏం చేశారు, ఏం జరిగింది అన్నది పక్కన పెట్టాడు. వెంటనే బయటికి తీసుకొచ్చి కాపులందరినీ చంపేస్తున్నారని చెప్పి ఒక రకమైన పుకారు పెట్టడం మొదలు పెట్టారు. ఆఖరికి నేను వెళ్ళాను అక్కడికి. ఆఖరికి సొంత భార్య బయటకు వచ్చి దీన్ని కులాలకి మతాలకి అంటగట్టకండి, నేను ఈరోజు అన్యాయం అయిపోయాను, కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి రగల్చకండి అని దయచేసి దండం పెట్టి ఆ పిల్ల ప్రాధాయపడితే ఆ రోజు ఆగడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితులు అంటే మనందరం కూడా అంబేద్కర్ గారిని అన్ని కులాల వాళ్ళు కూడా ఆరాధ్య దైవం కింద భావిస్తాం. అక్కడ మనకి జీడి నెల్లూరు అని మన చిత్తూరు జిల్లా దగ్గర నేను ఒక ఓకే, మా అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడికి రంపించి ఇక్కడ ఒక మంచి మనుషుల మధ్యలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన అడ్డు రోడ్డు సెంటర్లోని మన అన్న నందమూరి తారక రామారావు గారు విగ్రహావిష్కరణకి ఈరోజు ఈ కార్యక్రమానికి రావటమే కాకుండా ఈరోజు మన పార్టీలోకి వస్తున్న మన జడ్పీటీసీ గారు, అదేవిధంగా ఇంతకు ముందు ఈ కార్యక్రమానికి మీ అందరికీ కూడా అధ్యక్షత వహించిన అన్న బొలిశెట్టి గోవింద్ గారు, వీళ్ళందరికీ కూడా పార్టీలోకి ఆహ్వానించడానికి, అధికారికంగా పార్టీలోకి ఆహ్వానించడానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మైన్స్ మంత్రి గారు, అదేవిధంగా ఎక్సైజ్ మినిస్టర్ గారు, మనందరి అభిమాన నాయకులు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మన జిల్లా పార్టీ అధ్యక్షులు తాతయ్య బాబు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మన పెద్దలు గౌరవనీయులు నియోజకవర్గ పరిశీలకులు కొప్పిశెట్టి వెంకటేష్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మండల పార్టీ అధ్యక్షులు శ్రీవరం మండల పార్టీ అధ్యక్షులు అబద్ధం గారికి, అదేవిధంగా పాయకరావుపేట మండల, అదేవిధంగా నక్కపల్లి మండల పార్టీ అధ్యక్షులు లక్ష్మణరావు గారికి, అదేవిధంగా కోటవురట్ల మండల పార్టీ అధ్యక్షులు మన లింగం నాయుడు గారికి, అదేవిధంగా పెద్ద చేసిన తర్వాత ఈ రోజు ముందుకు వచ్చి అమ్మ నేను పార్టీలో జాయిన్ అవుతాను అని చెప్పినప్పుడు నేను ఇలా చూసి ఆలోచించా, అన్న ముందు నీ ఆరోగ్యం ఎలా ఉంది అన్న. అమ్మ బాగుంది, ప్రజల దయ వల్ల ప్రజల ఆశీస్సులతో బాగానే ఉన్నాను అని అన్నారు. అన్న ప్రజల మీరు ఆరోగ్యం ముందు గుర్తుపరచుకోండి, తర్వాత రాజకీయం గురించి మాట్లాడదామని నేను వినోదరాజు గారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడేటప్పుడు లేదమ్మా బానే ఉన్నాను, నేను మళ్ళా చురుగ్గా నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రజల్ని మోసం చేస్తాంది, ఈ మోసం చేసిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద నేను కూడా నీతో పాటు పనిచేసి పోరాటం చేస్తా, నన్ను కలుపుకొని వెళ్ళండి, నాకు ఎటువంటి ఆస్తులు లేవు, రాజకీయంగా నన్ను ఒక స్థాయిలో నాకు యస్ రాయవరం గ్రామ ప్రజలు నిల్చోబెట్టారు, దాన్ని ఆసరా తీసుకుని వాళ్ళందరికీ కూడా సేవ చేస్తాను అని చెప్పి ఆ రోజు నాకు మాట ఇచ్చి ఆ రోజు ముహూర్తం ప్రకారం ఆ రోజు నా చేత కండువా వేయించుకొని ఈ రోజు మీ అందరి దగ్గరికి వచ్చి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అతనితో పాటు ఈ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీకు తెలుసు, మాకు తెలుసు, ఎన్ని ఇబ్బందులు పెట్టారో అన్ని ఇబ్బందులు పెట్టారు, అయినా కూడా మొండోడు కాబట్టి నుంచున్నాడు. అలాంటి నాయకులు ఈ రోజు మనకు కూడా అవసరం. ఈ రోజు ఇంకొకటి ఏంటంటే ఎక్కడ కూడా ఈగోకి పోకుండా ఈ రోజు వెంకటేశ్వరరావు గారు కానీ, ఇక్కడ లోకల్ నాయకులు కానీ, మా శ్రీను వీళ్ళందరూ కూడా, మా సోములు గారు అందరూ కూడా, మా శ్రీను వాసు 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 వీళ్ళందరూ కూడా ఒక తాటి మీద నుంచొని, సోమిరెడ్డి రాజు గారు అందరూ కూడా ఒక తాటి మీద నుంచొని ఈ రోజు ముందుకి పార్టీని ముందుకి తీసుకెళ్ళడానికి శ్రాశక్తుల ప్రయత్నం చేసే పరిస్థితి ఈ రోజు కూడా మనందరికీ కూడా కనిపిస్తా ఉంది. దయచేసి మేము ఒకటే కోరుకున్నాం. ఆ రోజు నా దగ్గరికి వచ్చినప్పుడు అన్న నీకు ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా అని అడిగా గోవింద్ గారు. అంటే అమ్మ డిమాండ్స్ అంటే పొలిటికల్ గా ఏం లేవమ్మా, ఒకే ఒక డిమాండ్ కాదు రిక్వెస్ట్ అన్నా. ఏంటన్నా అని అడిగితే ఏం లేదమ్మా, నాకు యస్ రాయవరం నుంచి పెనుగోలుకి రోడ్డు ఎక్స్టెన్షన్ చేయన్నారు. పోనీ నీ కోరిక అదే, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోరిక కూడా అదే, మా వెంకటేశ్వరరావు గారు అదే అడిగేవారు. మా అబద్ధం అయితే రోజుకు ఒకసారి నా చెవిలో గీ పెడుతున్నాడు ఆ విషయం గురించి. డెఫినెట్ గా మీ అందరి గురించి ఆ రోడ్డుని అయితే వేయడానికి యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ ఆ రోడ్డు ఏర్పాటు చేసేదానికి శంకుస్థాపనకు కూడా మరొకసారి యస్ రాయవరం గ్రామానికి మీ దగ్గరికి వస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ, కాలాతీతమైంది సార్ కూడా మాట్లాడడానికి ఉన్నారు. ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు పెనుగులు గ్రోయింగ్ మంజూరు అయిపోయిందిగా అమ్మ. ఈ రోజు మనకి ఈ గ్రామంలోని మహిళా జూనియర్ కళాశాల మంజూరైంది తెలుసా మీకు? తెలుసా మీకు? జూనియర్ కాలేజ్ అడిగారు మీరందరూ కూడా. ఆ రోజు junior college, women junior college ఇక్కడ ఏర్పాటు చేయడానికి గౌరవ లోకేష్ గారు కూడా సానుకూలంగా స్పందించి మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వాకపాడు, నర్సీపట్నం, కరివానిపాలెం, అదేవిధంగా పెనుగొల్లు ధర్మవరం ఎక్స్ప్రెస్ హాల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పి ధర్మవరం నుండి యస్ రాయవరం వరకు డబుల్ రోడ్డుకి మీరందరూ కూడా ఇప్పుడు ప్రపోజల్ పెడుతున్నాం. ఓకే, అవి నువ్వు చెప్పరే, అవ నువ్వు చెప్తావు.
ఈ రోజు ఓన్లీ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచే దగ్గర దగ్గర 25 కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజు మన పాయకరావుపేట నియోజకవర్గానికి చాలా రోడ్లు వేయించుకోవడానికి ఈ రోజు ప్రపోజల్స్ ఉన్నాయి. అందులో భాగంగానే మీరు అనుకున్న ఈ రోడ్డు కూడా అతి త్వరిత గతిన పూర్తి చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్, జై హింద్, జై చంద్రబాబు గారు, జై లోకేష్ అన్న, జై హింద్. ముందు నడిపిస్తున్న పెద్దలు గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాకు ఇంతవరకు కూడా ఏంటంటే మహిళలు చాలా తక్కువ ఉంటారు, కానీ ఈ రోజు ఒక స్పీకర్ దొరికారని అనుకోవాలి మా శారదా గారి గురించి. ప్రత్యేకంగా శారదా గారికి, అదేవిధంగా మా రమాకుమారి గారికి, మా మహిళా అధ్యక్షురాలు నాగమణి గారికి, అందరికీ కూడా, నాగలక్ష్మి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎంత టైం అయినా ఈ టైం వరకు కూడా టైం కాలాతీతం అవుతున్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన నా గ్రామ ప్రజలందరికీ, మండలాల నుంచి వచ్చిన వివిధ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ మీ అందరికీ తెలుసు ఈ రోజు ఏ పరిస్థితుల్లోని అధికారంలోకి వచ్చాము, ఏ పరిస్థితులు తట్టుకొని అధికారం నడుపుతున్నాము, అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాం అన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. చాలా మంది ఏమనుకుంటారంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మాకు అది చేయలేదు, ఇది చేయలేదు అనే పరిస్థితుల నుంచి మళ్ళీ ఈ రోజు మేము ఒకటి ఒకటి కూడా ఇచ్చిన హామీల ప్రకారం ముందుకెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఉన్న ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని కూడా ఎక్కడ ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, రెండు కూడా జోడెడ్లు బండిలాగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహాయ సహకారంతో ఈ రోజు ముందుకు నడిపిస్తున్నాం. లాస్ట్ 5 సంవత్సరాలు ఒకసారి చూసుకుంటే ఎక్కడా కూడా ఒక చిన్న తట్ట మట్టి కూడా వేసిన పాపాన పోలే. కానీ తిరిగి మన గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో రోడ్లు అవుతున్నాయి, బయట మనకి గుంతలు పూడుస్తున్నారు, ఎక్కడ కూడా రోడ్లు లేకుండా ఆర్అండ్బి రోడ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్క రోడ్లు కూడా ఈ రోజు మనం వేసుకునే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. పెన్షన్ 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసింది ఆ రోజు ఆ గవర్నమెంట్ అయితే, ఆ 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు చేయడానికి జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు పట్టింది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత 4000 రూపాయలు చేయడానికి ఒక ఎలక్షన్ కి ఇంకా రిజల్ట్ రాకముందే ఒక నెల ముందు నుంచి కూడా 4000 రూపాయలు చేసి చాలా మంది జీవితాల్లో ఈ రోజు వెలుగు నింపిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఆ పెన్షన్ కూడా ఎంత తొందరగా ఇస్తున్నారు అంటే 1వ తారీఖు అయ్యేసరికి ప్రభుత్వ ఉద్యోగస్తుడికి ఒక రోజు అటు ఇటు అవ్వచ్చేమో కానీ జీతం పడడం, పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఒక రోజు అటు ఇటు కాకుండా 1వ తారీఖు ఆదివారం వస్తే 31వ తారీఖునే తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చిన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారిది. అటువంటి వ్యక్తి ఈ రోజు చెప్పింది చేసినట్టుగా కంపల్సరీగా ఏదైతే చెప్పామో ఆ రకంగా చేస్తామని చెప్పి ప్రతి నెల కూడా ఒక్కొక్క రోజు, ఒక నెల ఒక రోజు 1వ తారీఖుకి ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా కష్ట సుఖాలు తెలుసుకొని మళ్ళా ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్లే సందర్భాన్ని కూడా చూస్తున్నాం. ఇంతకు ముందు మనం ప్రతి విత్తనాలకి కూడా ఇబ్బందులు పడే ఆ రోజు మనకి మన హైదరాబాద్ ని హైటెక్ సిటీని ఎలాగైతే డెవలప్ చేశారో, ఈ రోజు వైజాగ్ ని గూగుల్ కి సంబంధించి ఈ రోజు ఒక IT hub గా తయారు చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. మరీ అంత దూరం పంపించలేమంటే మన నియోజకవర్గంలోనే ఈ రోజు ఆర్సెల్ మిట్టల్ లాంటి పెద్ద పెద్ద స్టీల్ ఫ్యాక్టరీ, స్టీల్ ప్లాంట్లు ఈ రోజు వస్తున్నాయి. చదువుకున్న పిల్లలందరికీ కూడా ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లే. నేను ఈ వేదికగా మీకు అందరికీ ఏదైతే ప్రామిస్ చేశానో ఆ రోజు 20,000 ఉద్యోగాలు ఇప్పిస్తామని, 20,000 ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాల గురించి కూడా చూసుకొని సుమారుగా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ఒక మన నియోజకవర్గంలోనే మనకు అవకాశాలు ఉండేటట్టుగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినందుకు మనందరం కూడా గర్వపడాలి. దీన్ని ఆసరాగా తీసుకొని ఒక పక్క నుంచి అభివృద్ధి, ఒక పక్క నుంచి సంక్షేమం ఈక్వల్ గా చేసుకెళ్తున్నారని ఏదో రకంగా బురద చల్లాలి అని చెప్పి ఈ రోజు మన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని వీళ్ళందరూ వచ్చారు. గుడివాడ అమర్నాథ్ అంటే గుర్తుంటుందా, కోడిగుడ్డు మంత్రి అంటే గుర్తుంటుందా? ఒకసారి మీరే గుర్తు తెచ్చుకోండి. కోడిగుడ్డే కదా. వాళ్ళందరూ కూడా ఈ రోజు అక్కడ రాజీపేట గ్రామానికి వెళ్ళారు. ఇక్కడ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియాలి, అదే రాజీపేట గ్రామానికి 2012 సందర్భంలో మనందరూ ల్యాండ్ ఎక్విజిషన్ జరిగితే ల్యాండ్స్ అన్ని కూడా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో తీసుకున్నారు. కానీ వాళ్ళకి పేమెంట్లు ఇవ్వలే, అమ్ముకోవడానికి అవ్వలే, కనీసం వాళ్ళు తిరిగి దాని మీద ఎటువంటి వ్యాపార లావాదేవీలు చేయడానికి కూడా అవ్వకపోతే 2014లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి దయ వల్ల ఆ రోజు వాళ్ళందరూ కూడా అడిగిన దాని మీద 2015లోనే ఒక్కొక్క ఎకరాకి 18 లక్షల రూపాయలు ఆ గ్రామానికి సంబంధించిన డబ్బులు ఇప్పించడం జరిగింది. అప్పుడు 18 లక్షలు అంటే ఇప్పుడు ఎంత అవుతుందో ఒకసారి మీరే ఆలోచించండి. నలుగురికి ముగ్గురుంటే ముగ్గురికి కూడా డైరెక్ట్ గా అకౌంట్ లో వేసిన పరిస్థితి. అది కూడా మీరందరికీ కూడా తెలుసుకోవాలి. మనందరికీ తెలుసు ఉచిత బస్సు సౌకర్యం ఆ రోజు ఇస్తానంటే చాలా మంది నవ్వారు. కానీ ఈ రోజు ఆ ఉచిత బస్సు సౌకర్యం వల్ల మా ఆడబిడ్డలు ఏ గుడికి కావాలంటే ఆ గుడికి మాక్సిమం ఉదయం బయలుదేరుతున్నారట, గుళ్ళకి లైన్ పెట్టుకుంటున్నారట. పలానా సంవత్సరం తర్వాత మన ఉపమాక తర్వాత అన్నవరం దగ్గర నుంచి కొంతమంది కొంచెం ముందుకెళ్ళి శ్రీకాకుళం నుంచి మొదలు పెడుతున్నారు, అరసవల్లి దగ్గర నుంచి మొదలు పెడుతున్నారంట. అంటే ఎక్కడైనా ఆడపిల్లలకి గుళ్ళకి ఒక్కడే కాదండి, ఇక్కడ నుంచి యస్ రాయవరం నుంచి బ్రాండిక్స్ కంపెనీకి చాలా మంది పండుగ వెళ్తారు. ఇదే యస్ రాయవరం నుంచి మనకి అడ్రోడ్ సెంటర్ కి, అదే విధంగా ఇంకా యలమంచిలి చాలా మంది బస్సుల మీద ప్రయాణం చేస్తా ఉంటారు. అలా బస్సుల మీద ప్రయాణం చేసి పొట్టకూటి కోసం
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అటువంటి మహనీయుడి విగ్రహాన్ని ఇప్పుడు మనం అందరం మన గౌరవ అతిథుల చేతుల మీదుగా ఇప్పుడు ప్రారంభించుకోవడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వాములు మనందరం కూడా అదృష్టవంతులుగా భావిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించి సినీ నీలాకాశంలో రారాజుగా వెలుగొంది 303 చిత్రాల్లో శ్రీ నందమూరి తారక రామారావు గారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, అలాగే శ్రీ పల్లా శ్రీనివాస్ గారు. హలో, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహనీయుడి విగ్రహాన్ని ఇప్పుడు మనం అందరం మన గౌరవ అతిథుల చేతుల మీదుగా ఇప్పుడు ప్రారంభించుకోవడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వాములుగా మనందరం కూడా అదృష్టవంతులుగా భావిస్తాం.
రాజు గారికి, పాయకరావుపేట మండల పార్టీ అధ్యక్షులు సోదరులకి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ
నియోజకవర్గ అభివృద్ధిలో మటుకు ఎక్కడా కూడా వెనకాడకుండా ఇవాళ మా అందరికంటే ముందు దాదాపు 20 కోట్ల రూపాయలు ఇవాళ R&B department నుంచి నిధులు తీసుకొచ్చినందుకు ముందుగా వారిని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, జిల్లా పార్టీ అధ్యక్షులు తాతయ్య బాబు గారికి, ఇంకా వేదిక నుంచి పెద్దలందరూ కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించి సినీ నీలాకాశంలో రారాజుగా వెలుగొంది 303 చిత్రాల్లో నటించి.
2014లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి దయ వల్ల ఆ రోజు వాళ్ళందరూ కూడా అడిగిన దాని మీద 2015లోనే ఒక్కొక్క ఎకరాకి 18 లక్షల రూపాయలు ఆ గ్రామానికి సంబంధించిన డబ్బులు ఇప్పించడం జరిగింది. అప్పుడు 18 లక్షలు అంటే ఇప్పుడు ఎంత అవుతుందో ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా 1 or 2 issues తప్పించి మాక్సిమం అంతా కూడా ఆ రోజు డబ్బులు ఇప్పించడం జరిగింది. తర్వాత ఇదే బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ అరబిందో కంపెనీకి, దివీస్ కంపెనీకి అప్పుడు వస్తుంది అన్నప్పుడు, ఇంతకు ముందు అపోజిషన్ లో ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి దివీస్ కంపెనీకి, అరబిందో కంపెనీకి నేను వ్యతిరేకం అని పెద్ద పెద్ద ఉద్యమాలు చేసిన తర్వాత, అతను సీఎం అయిన తర్వాత అదే ప్లేస్ లో మళ్ళీ అదే దివీస్ కంపెనీకి తీసుకొచ్చి పెట్టినాడు. మళ్ళీ అక్కడ బల్క్ డ్రగ్ తీసుకొచ్చి నక్కపల్లి మండలంలో పెట్టిన తర్వాత వీళ్ళే శంకుస్థాపన చేస్తే వాళ్ళే వచ్చి పాలాభిషేకాలు చేశారు. ఈ రోజు ఆ రోజు ఒక రూపాయి ఇచ్చిన పాపాన పోలే. మళ్ళా మన గవర్నమెంట్ తర్వాత మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా, అక్కడున్న జనావాసాలకు ఇబ్బంది లేకుండా ఉద్యోగ కల్పనలో భాగంగా ఇండస్ట్రియలైజేషన్ చేయాలి కాబట్టి బల్క్ డ్రగ్ ఈ రోజు ముందుకు వస్తే మళ్ళా అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బయటకు వచ్చి మేము వ్యతిరేకిస్తున్నామని మాట్లాడతారు. అంటే రాజకీయం ఎలా చేస్తున్నారో మీకు కూడా గుర్తుపెట్టుకోవాలి.